హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో రాయల్ చికెన్ లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా నేను చూపించే స్టైల్లో ఈ రాయల్ చికెన్ లివర్ ఫ్రైని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. మీ ఇంటిల్ల పాదికి దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ లివర్స్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ లివర్లను మనం నీట్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా నీట్గా వాష్ చేసుకున్న ఈ చికెన్ని మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్నవి కట్ చేసుకోబాకండి, మరి పెద్దవి కాకుండా మీడియం సైజు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ లివర్ పీసెస్లో ఇప్పుడు మనం ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకోవటం వల్ల మనకు ఇందులో ఉండే నీచు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇలా నిమ్మరసాన్ని పిండిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి మనము ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఒకసారి చూద్దామండి. ఇప్పుడు మరొకసారి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి మీరు మరొకసారి దీన్ని వాష్ చేసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 2 లేదా 3 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని మనము కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. వీటితో పాటు ఇవి రెండింటిని కలిపి ఫ్రై చేయండి. చూసారు కదా, ఆనియన్స్ మనకి ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందులో పచ్చివాసన పోయేంత వరకు 1 లేదా 2 నిమిషాల పాటు ఈ పేస్ట్ని మనం ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ మనకు ఈ విధంగా పైకి వచ్చిందంటే మనకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర powder, 1 tablespoon red chilli powder. 1 tablespoon red chilli powder సరిపోకపోతే 2 టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు పసుపు, తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా మనము 1 నిమిషం పాటు ఈ ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. 1 నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న ఈ లివర్ పీసెస్లను ఇప్పుడు ఈ మసాలాలోకి యాడ్ చేసేసుకోవాలి. మనము ఈ లివర్ పీసెస్లన్నీ ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఈ లివర్ పీసెస్లు మనకు ఆయిల్లో ఒక 7 లేదా 8 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, మనం వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఈ లివర్ పీసెస్లో వాటర్ అనేది వచ్చేసింది. మనం వేసిన సాల్ట్ పసుపు వల్ల ఇందులోకి వాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ వాటర్ అన్నీ ఇనికిపోయేంత వరకు మనం ఈ లివర్ పీసెస్లను ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు ఈ లివర్ పీసెస్లు అనేవి ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒకసారి మనము ఈ విధంగా కలిపేసుకుందాం. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నారంటే మీకు అడుగు అనేది మాడకుండా ఈ ఫ్రై అనేది చాలా చక్కగా మనకు రెడీ అయిపోతుంది. ఇంక ఇందులో ఫైనల్గా 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అదేనండి pepper powder. Pepper powder add చేసిన తర్వాత 1 tea spoon garam masala, 1 teaspoon chicken masala వేసేసుకొని మరొకసారి ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపిన తర్వాత ఇంక ఇందులో ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని, మీరు కావాలి అనుకుంటే ఇంకొక అరచెక్క నిమ్మరసాన్ని పిండేసుకొని మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకొని స్టవ్ అనేది ఆపేసుకోండి. నేనైతే నిమ్మరసం వేయటం లేదు, కొత్తిమీర వేసేసి స్టవ్ అనేది ఆపేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్రై మొత్తాన్ని కూడా మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రై మొత్తాన్ని కూడా ఇదే విధంగా ఈ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత దీనిని మనం ఇలాగైనా తినేయొచ్చు, లేదా పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా తీసుకున్నాము అంటే దీని టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అంతేనండి. చూసారు కదా, ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉండే రాయల్ చికెన్ లివర్ ఫ్రై చాలా టేస్టీగా అండ్ ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకెందుకు లేటు, మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.